బీసీ మహనీయులు కూడా మీరే చెప్పాలన్నా, మీరు మర్చిపోతారు.
ఓకే, బీసీ మహనీయులందరికీ జోహార్ జోహార్ అనాలంట, అందరూ అనాలి.
సరే మళ్ళొకసారి వన్, నిన్ను చెప్తారు మీరే. మళ్ళీ వన్ టూ త్రీ. ఇది మీతో నేను ఎందుకు చెప్పించిన అంటే, మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నాం, మేము గట్టిగా ఉన్నామని వేదిక మీద ఉన్న కూడా మాకు కూడా గట్టిగానే గుర్తుకు చేయాలి మీరు. ఎందుకంటే మీరు చెప్తేనే ఇక్కడ దాకా వచ్చినాం మేము. మీరు తలుసుకుంటే కానిదనేది ప్రపంచ చరిత్రలో లేదు, భారతదేశ చరిత్రలో లేదు, మానవ చరిత్రలో లేదు. విద్యార్థులు తలుసుకుంటే ఏదైనా అవుతుంది. మన కళ్ళ ముందు జరిగిన నక్సలిజం, నక్సలిజంలో విద్యార్థులు ఎంటర్ అయిన తర్వాతనే అది ఇంకొక స్థాయికి పోయింది. మన కళ్ళ ముందు జరిగిన ఇంకొక పోరాటం, ప్రత్యక్షంగా మనం అందరం ఉండి చేసిన పోరాటం తెలంగాణ పోరాటంలో కూడా విద్యార్థులు ఇన్వాల్వ్ అయిన తర్వాతనే ఉద్యమం తన రూపాన్ని మార్చుకున్నది, ఉద్యమం తన గమ్యాన్ని చేరింది. మొన్న కూడా మేము లక్ష డప్పులు వేల గొంతులు అని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చినప్పుడు కూడా ఇక్కడి నుంచి ఇక్కడ ఒక వేదిక నిర్మాణం చేసి కాసిం గారి ఆధ్వర్యంలో ఇక్కడికి అన్నను పిలిచిన తర్వాత, విద్యార్థులు ఇన్వాల్వ్ అయిన తర్వాత, విద్యావంతులు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఆ వేదిక కూడా సఫలీకృతమైంది మన ముందే. ఈరోజు మళ్ళొకసారి ఈ వేదికకు బీసీల కోసం, రాజ్యాధికారం కోసం, మన హక్కుల కోసం, వాటా కోసం ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ వేదిక వే ఏర్పాటు చేయాలని ఆలోచించి చాలా శ్రమ కోర్చి నిర్మాణం చేసి అందరినీ కూడగట్టి ఇక్కడ నిలబెట్టి ఈ సభని ఇంత విజయవంతంగా నిర్వహించిన విద్యార్థి అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ పేరు పేరున సామాజిక బీసీ పోరాట వందనాలు తెలియజేస్తూ, ఈ పోరాట వేదికకి ఇది గమ్యం ముద్దాడేంత వరదాకా, మనం లక్ష్యం చేరేంత వరదాకా మీరెంత బాధ్యతాయుతంగా వేదికలు నిర్వహిస్తున్నారో, ఎంత బాధ్యతాయుతంగా మీరు పోరాటానికి పిలుపునిచ్చి పోరాటంలో ముందు నడుస్తున్నారో, మీతో పాటు మా వంతు నుంచి పాట కూడా, పాటగాళ్ళుగా మేమంతా కూడా మీతోనే ఉంటాం, మీ ముందే ఉంటాం, మీ ముందు పరిగెత్తుతూనే ఉంటాం అని మాటిస్తున్నా. మీ అందరి కోసం చెల్లె గంగా గంగా ఇడికి వచ్చినప్పుడు చెప్పింది, మా బీసీల మీద పాట పాడాలని చెప్పింది. నేను కుల పోరాటాలు అనేటి నేను చేయలేదు, నేను ఎప్పుడు కూడా కుల పోరాటాల వైపు పోలేదు. నేను మొట్టమొదటిసారి మొన్న లక్ష డప్పుల నుంచి స్టార్ట్ అయినా. నేను నాకు ఇంకా కొంత అవగాహన వస్తే నేను తప్పకుండా చేసిస్తా చెల్లె, నేను ఎంబడే ఉంటా, నేను రాస్తా, పాడతా, మీరు ఏ వేదిక పోయినా మీతో పాటు నేను వస్తా, నా వంతు బాధ్యత నేను తప్పకుండా పోషిస్తా ఈ పోరాటంలో తెలియజేస్తూ, ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఎనగర్రగా ఇల్లు కెన్ను మూకైతది, నిట్టెడయి నీడ నిలబెట్టుతుంటది. గుడిసెకు వాసమై ఆసరా ఉంటది, ఎండినా తడిసిన ఎండ్ల దాకుంటది. సర్కారు పథకాలు సంకనాకి పోతే పూరి గుడిసెకు పుట్ట కప్పులోనిస్తది.
ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
పోతులూరి వీర బ్రహ్మము రాసిన కాలజ్ఞానానికి కాగితం అయ్యింది. ఏడు కొండలవాడి దాసుడన్నమయ్య కీర్తనారాయంగ గ్రంథమై ఒదిగింది. దైవాలకే తాను సేవలందించి పవిత్రమైన తాళపత్రమై నిలిచింది.
ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
తాడి చెట్టు తాతల కాలంలో కట్టింది ఇంజనీరు ఇటుక లేనట్టి వంతెన. ప్లాస్టిక్ పైపులు లేని కాలములోనే ఊట బావికి మూట దోనెలందించింది. వడ్డీలు అడగదు, సబ్సిడీలు ఇవ్వదు, ప్రకృతి ఇచ్చిన ఉచిత బ్యాంక్ ఇది.
ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఇక ఊరి మీద యాడ జాగ దొరకనట్టు చెట్టు మీదే ఉడత కాపురం పెడుతది. వడ్రంగి పిట్టేమో ఇల్లు కట్టుకోను ముక్కునే ఉలి చేసి తొలిగొట్టుతుంటది. తాటి కమ్మకు దండ పండ్లు కాసినట్టు రామచిలకల గుంపు ముచ్చటిస్తుంటది.
ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
కులవృత్తి చెట్టుగా పిలువబడుతూ ఉన్నా అరే స్టీలు ప్లాస్టికు రాగి పాత్రలు నేడు కుమ్మరోళ్ళ వృత్తిపై వాత పెట్టిన మైల మనుషులు అంటూ మాదిగల మూతికి ముంతగట్టి దొరలు అవమానపరచిన ఆ మట్టి ముంతలనెత్తి చుట్టుగట్టుకొని దొరగారి కడుపులో కళ్ళు పోస్తుంటది.
ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
తనకు తానే వేల జన్మనిచ్చుకుంట తరతరాల వారసత్వమై ఉంటది. కులవృత్తి చెట్టుగా పిలువబడుతూ ఉన్న అన్ని కులాలకు సాయమైతుంటది. తను బతకడం కొరకు తోటి వాటిని చంపే మర్రి మానుకు పుర్రెలో పురుడు పోస్తది.
ఉన్నతమైనదిరా దాని చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఏ కులం వాడైన ఊరిలో కనుముస్తే పచ్చి కమ్మల పరుపు పాడె కందిస్తది. చుట్టాలు బంధువులు అందరితో పాటుగా మనిషిలాగే తాను కాడిలాకొస్తది. వాన వరదకు మట్టి జారిపోకుండా సమాధిపై గొడుగై కాపాడుతుంటది. ఉన్నతమైనదిరా
దాని చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఎంత
ఉన్నతమైనదిరా దాని చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.